Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త. మళ్ళీ ఈ నెల పదహైదున ఏపీ క్యాబినెట్ భేటీ షురు. ఉద్యోగ పెన్షనర్లకు తీసుకునే కీలక నిర్ణయాలు ఇవే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ క్యాబినెట్ భేటీ ఏప్రిల్ పదహైదున ఉద్యోగుల ఆశలు ఊతం. పీఆర్సీ డిఏలపై కీలక నిర్ణయాల అంచనాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో మళ్లీ ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం క్యాబినెట్ భేటీ ఈ నెల పదహైదో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అయితే జరగనుండటం ఇందుకు గల కారణం. గత కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి అంశాలపై ఎటువంటి సానుకూల ప్రకటనలు రాకపోవడంతో నెలకొన్నటువంటి ఈ నిరాశను ఈ భేటీ దూరం చేయనుందని, కీలకమైన హామీల అమలుతో పాటు తమ తమకాలీన తమ దీర్ఘకాలిక సమస్యలపై కూడా సా సానుకూల నిర్ణయాలు వెలువడతాయని అయితే ఉద్యోగ వర్గాలు గట్టిగా ఆశిస్తూ ఉన్నాయి. గత భేటీ నిరాశ, తాజా భేటీపై ఆశలు. వాస్తవానికి ఏప్రిల్ మూడవ తేదీన జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు కొంత నిరాశ మిగిలించింది. వారి ప్రధాన డిమాండ్లపై ఎలాంటి చర్చ జరగలేదు, కానీ నిర్ణయాలు కానీ వెలువడలేదు. దీంతో ఈ నెలలో ఏపీ కేబినెట్ భేటీ ఇక ఉండకపోవచ్చు అని, తమ సమస్యల పరిష్కారం మరింత ఆలస్యం కావచ్చని ఉద్యోగులు భావిస్తున్న తరుణంలో మళ్ళీ వెంటనే ఏప్రిల్ పదహైదు తేదీన మరోసారి సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం నిర్వ నిర్ణయించడం ప్రాధాన్యత సంతరించుకుంది. సీఎస్ కీలక ఆదేశాలు, ఎజెండా రూపకల్పన. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ విజయానంద్ గారు అన్ని శాఖలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆయా శాఖలకు సంబంధించి ప్రతిపాదనలను, ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇంకా అమలు చేయవలసిన హామీలకు సంబంధించిన ఫైళ్లను సిద్ధం చేసి రాబోయే శుక్రవారం అంటే ఏప్రిల్ పన్నెండు తేదీ సాయంత్రం నాలుగు గంటలలోపు కేబినెట్ కోసం ఆమోదం కోసం అయితే పంపాలని ఆయన స్పష్టం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారము. సో ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు కేబినెట్ దృష్టికి. గత కొంతకాలంగా ప్రభుత్వ ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు. పీఆర్సీ కమిషన్, కొత్త పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేసి వెంటనే చైర్మన్ నియమించాలని బలంగా కోరుతున్నారు. డిఏల విడుదల, పెండింగ్లో ఉన్న కరువు భత్యం బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇతర బకాయిలు, పీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్ వంటి ఇతర ఆర్థిక బకాయిలను చెల్లించాలని కోరుతూ ఉన్నారు. ఈ డిమాండ్ల సాధన కోసం ఇటీవల ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద ధర్నాలు కూడా నిర్వహించారు. ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నాయకులు కూడా గత సమావేశంలో వెల్లబుచ్చినట్టుగా పీఆర్సీ ఏర్పాటు, డిఏల విడుదల వంటి అంశాలను ప్రభుత్వ దృష్టికి మరోసారి బలంగా తీసుకెళ్తానని తెలిపారు. ఈ క్రమంలో ఏప్రిల్ పదహైదున జరగబోయే కేబినెట్ భేటీలో తమ సమస్యలపై పరిష్కారం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కీలక ప్రకటనలు చేస్తుందని ఉద్యోగులు గంపెడాశలు పెట్టుకున్నారు. ఇతర కీలక పథకాలకు ఆమోదం. ఉద్యోగుల సమస్యలతో పాటు ఈ కేబినెట్ సమావేశంలో మరికొన్ని కీలకమైన పథకాలు, ప్రాజెక్టులకు ఆమోదముద్ర లభించే అవకాశం ఉందని తెలుస్తోంది. వీటిలో ప్రధానంగా మెగా డిఎస్సి, నిరుద్యోగ యువత ఎదురుచూస్తున్నటువంటి మెగా డిఎస్సి ప్రకటనకు సంబంధించి తుది నిర్ణయం, సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి ముఖ్యమైన సంక్షేమ పథకాల అమలు విధి విధానాలు, ప్రాజెక్టులు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పలు కీలక ప్రాజెక్టులపై చర్చించి ఆమోదం తెలిపే అవకాశం. సీఎం పర్యటన. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏప్రిల్ పదకొండున కృష్ణా జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని అగ్రిపల్లిలో పర్యటించి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భ ఉత్సవ జయంతి ఉత్సవాల్లో పాల్గొనున్నారు. మొత్తం మీద ఏప్రిల్ పదహైదున జరగబోయే కేబినెట్ సమావేశంపై రాష్ట్ర ప్రజల్లో, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో అధిక అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లపై సానుకూలంగా స్పందిస్తుందా? మెగా డిఎస్సి, ఇతర సంక్షేమ పథకాలపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనే ఆసక్తి అనేది ఆసక్తికరంగా మారింది. ఈ భేటీ నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తుతో పాటు లక్షలాది మంది ఉద్యోగుల సంక్షేమంపై గణనీయమైన ప్రభావం అయితే చూపనుంది ఫ్రెండ్స్.